KHAMMAM నియోజకవర్గంలో వివిధ రకాల సమస్యల్ని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, చేనేత, జౌళి శాఖ మాత్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారికి KOINNI VENKANNA అనే నేను ఒక జర్నలిస్టుగా, ఒక సాధారణ బాధ్యత కలిగిన పౌరుడిగా, BMAP YouTube channel నిర్వాహకుడిగా HYDARABAD లో వారి మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్ళి ఒక్కొక్క అంశాన్ని విడివిడిగా వివరించి ప్రశాంతంగా టైం ఇచ్చారు, విన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ చేయదగినయే, గతంలో కూడా నా నోటీసులో ఉన్నాయి, ఇప్పుడు కొత్తవి కూడా నువ్వు చెప్పావు. ఖచ్చితంగా వీటిని ప్రాధాన్యత క్రమంలో దాన్ని పరిష్కరిద్దామని చెప్పారు. వాటిలో ముఖ్యంగా 2014 నుంచి మొన్న నవంబర్లో ఎన్నికలయ్యేంత వరకు పౌరుల మీద, ప్రతిపక్షాల వాళ్ళ మీద, ప్రజల కోసం పనిచేసే స్వచ్ఛంద కార్యకర్తల మీద, రిపోర్టర్ల మీద పెట్టిన కేసులన్నిటినీ, అక్రమ కేసులన్నిటినీ తొలగించాలని చెప్పి పెట్టాను. దాన్ని ఇప్పటికే ఆయన నోటీసులో ఉంది, గతంలో ఎన్నికలు కూడా ప్రకటించారు కాబట్టి అదే ప్రాసెస్ లో ఉన్నాము. సిపి గారు కూడా మారాడు కాబట్టి ఇప్పుడు అదే పని జరుగుద్దని హామీ ఇచ్చారు. మట్టి అక్రమాల మీద KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యంగా రఘునాథపాలెం సర్వే నెంబర్ 100 కోయచలక రెవెన్యూలో సర్వే నెంబర్ 192/1లో 10 ఎకరాలకు పర్మిషన్ తీసుకొని 150-160 ఎకరాల్లో మట్టి తవ్వారు. అదే కాకుండా పోలీస్ స్టేషన్ ఎదురుగున్న సర్వే నెంబర్ రఘునాథపాలెం సర్వే నెంబర్ 30లో కూడా అక్రమంగా చాలా తవ్వారు. దీనికి ఆయన గారు అన్నది ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన అక్రమాలన్నిటి మీద COLLCTAR గారికి చెప్పి సర్వే చేపిద్దాము. తర్వాత గ్రీన్ఫీల్డ్ హైవే సూర్యాపేట నుంచి దేవరపల్లికి పోయే రోడ్డుకి మట్టి ఎట్లాగో అవసరం కాబట్టి అది ఆగదు. దానికోసం మట్టిని నిబంధనల ప్రకారం మాత్రమే, రూల్కి విరుద్ధంగా వ్యవహరించడానికి వీల్లేదు, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఏదైతే నిబంధనల ప్రకారం ఏ క్రమ పద్ధతిలో తవ్వాలో అదే విధంగా తవ్వి ప్రభుత్వానికి రావాల్సిన రాయితీలు చెల్లిస్తూ ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి చేయాలని చెప్పి, అవసరమైతే ఇప్పుడున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆయన COLLCTAR గారికి వెంటనే నా ముందే మాట్లాడి ఆదేశాలు ఇచ్చారు, మౌఖిక ఆదేశాలు. దాని మీద రిటర్న్ కూడా ఎండార్ చేసి పంపిస్తానని చెప్పారు. పువ్వాడ నగర్లో 2167 ప్రభుత్వ ప్లాట్లని అధికారికంగా నెంబర్లు వేసిన వాటిని అమ్మేసుకున్నారు. గతంలో అక్కడున్న టీడీపీ టిఆర్ఎస్ నాయకులు, అక్కడ ప్రజాప్రతినిధులు, వాళ్ళ బంధువులు, కొంతమంది అధికారులు కలిసి. అవే కాకుండా అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎదురుగా ఉన్న మామిడి చెట్లను కూడా, ప్రభుత్వ మామిడి చెట్లను నరికేసి అక్రమంగా ఆ ప్లాట్లను కూడా అమ్ముకున్నారు. అక్కడ అసైన్మెంట్ భూములు కూడా అమ్ముకున్నారు కాబట్టి వాటన్నిటి మీద చర్య తీసుకోవాలని చెప్పి ఇచ్చిన దాని మీద కూడా వెంటనే స్పందించారు. తర్వాత రైతు బజార్లకు సంబంధించి ముఖ్యంగా KHAMMAM లో పేవిలియన్ గ్రౌండ్ దగ్గర, అంటే భక్త రామదాస్ కళాక్షేత్రం ఎదురుగా ఒక రైతు బజార్ ఉండేది. దాని మీద రోజుకి 15,000 మంది వివిధ వినియోగదారులు వచ్చేవాళ్ళు. 13 మండలాల నుంచి వచ్చిన రైతులు సుమారు 1000 మంది అక్కడ కూరగాయలు అమ్ముకునేవాళ్ళు. ఆ వివిధ రకాల కూరగాయలు అమ్ముకునే రైతు బజార్ కరోనా సమయంలో మూసేశారు. అట్లాగే 2016లో ఓపెన్ అయిన ఇల్లందు క్రాస్ రోడ్ అని 2 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న రైతు బజార్ కూడా దీన్ని గత మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు దాన్ని దురుద్దేశంతో ధ్వంసం చేసి ఉంటే ఒకవేళ పనికి రాకపోతే ఖాళీగా ఉంచాలి, కానీ కూల్చేశారు. కూల్చేసి ఆనవాళ్ళు లేకుండా చేసేసి వీడియోస్ కాలనీలో ఒక రైతు బజారు నియమించారు, ఆ సమీకృత రైతు బజారు. అట్లాగే కొత్త బస్టాండ్ ఎదురుగా ఒకటి నిర్మించారు. తర్వాత రోటరీ నగర్లో ఒకటి, ఇండస్ట్రియల్ ఒకటి నిర్మించారు. ఇండస్ట్రియల్ ఏరియాలో అది అసంపూర్తిగానే నిర్మాణం ఆగిపోయింది. రోటరీ నగర్లో అది అందులో ఒక్కళ్ళు కూడా రైతు బజార్లో రైతులు లేరు, వినియోగదారులు లేరు, అది పనిచేయట్లేదు. తర్వాత వీడియోస్ కాలనీలో ఉన్న దాంట్లో అడపదడప ఏదో కొద్ది మంది పోతున్నారు. తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నది కూడా వెలవెలబోతున్నది. కాబట్టి దీని మీద నేను మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఏం చెప్పానంటే, రైతుల్ని, వినియోగదారులని, అధికారులని, వివిధ రాజకీయ పార్టీలని, స్వచ్ఛంద సంస్థల్ని మీడియా సమక్షంలో సమావేశపరిచి ఎక్కడ పునరుద్ధరిస్తే మంచిదో దాన్ని అలా చేయాలని కొంతమంది అధికారులతో కూడా నేను మాట్లాడాను. రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ పర్మనెంట్ బ్రహ్మాండంగా కట్టిన రైతు బజార్లు ఎక్కడా కూడా సక్సెస్ కాలేదు. రైతులు వచ్చి తాజా సరుకుని అప్పటికప్పుడు అమ్ముకొని పోయే విధంగా తాత్కాలిక షెడ్లేసి విశాలంగా ఉంచి కొనుగోలుదారులు ఈజీగా కొనుక్కునే విధంగా ఉండాలి తప్ప అప్స్టేర్ బిల్డింగ్లు కట్టించడం వల్ల నిధుల దుర్వినియోగం తప్ప ఎక్కడా జరగలేదు. ఏదైతే సిద్దిపేటలో హరీష్ రావు కావాలని కొన్ని ఏ అయితే ప్రతి పథకం ప్రయోగం చేస్తారో అదే రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోగాలు చేసి విఫలమైనవి తప్ప సఫలం కాలేదు అనేది ఒక అధికారి నాకు తెలియజేశారు. ఆ విషయాన్ని కూడా తుమ్మల గారికి చెప్తే ఖచ్చితంగా దీన్ని పరిశీలిద్దాము, రైతులతోటి మాట్లాడదామని చెప్పారు. తర్వాత KHAMMAM లో ఇప్పటికీ ఎన్నో ప్రభుత్వ భవనాలు, కొత్త కలెక్టరేట్ 100 కోట్లు పెట్టి కట్టినప్పటికీ రిజిస్ట్రేషన్ ఆఫీస్, చిట్ రిజిస్ట్రార్ కానీ, జిల్లా రిజిస్టర్ ఆఫీస్ కానీ, లేదంటే జిల్లా చిట్ రిజిస్ట్రార్తో పాటు Khammam urban, Khammam rural, Khammam assembly నియోజకవర్గంలో ఉన్న రఘునాథపాలెం మండలంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే పక్కనున్న పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ 5 రిజిస్ట్రేషన్ ఆఫీసుల్ని ఇక్కడే భవనాలు కట్టి నిర్వహించడానికి ఉన్న అవకాశం ఏంటంటే, ఏదైతే డిపో రోడ్లో, బైపాస్ రోడ్లో డిఆర్డిఏ ఆఫీస్ ఉందో అది భవనం కూడా శిథిలం అవుతుందని తెలిసింది. విశాలమైన స్థలం ఉంది. ఆ స్థలంలో కావాల్సిన ఆ బిల్డింగ్లు, గ్రౌండ్ సెల్లార్ వదిలేసి బ్రహ్మాండం కట్టిస్తే అన్ని సౌకర్యాలతోటి ఇది బాగుంటది, ప్రజలకు కూడా అందుబాటులో ఉంటదని చెప్తే ఖచ్చితంగా ఇది పరిశీలించాల్సిన అవసరమే, ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. అక్కడే ఉన్న హోల్సేల్ కూరగాయల మార్కెట్లో కూడా కొద్ది మంది ఆధిపత్యం ఉన్నది, చాలా మంది అక్కడ ఆధిపత్యాన్ని అధిగమించలేకపోతున్నారంటే ఆయన గారు అనేది ఏంటంటే సమర్థవంతంగా వ్యాపారం చేసే వాళ్ళు ముందుకొస్తే వాళ్ళకి లైసెన్సులు ఇద్దాము, కాబట్టి రైతులకు మేలు జరిగే విధంగా ఏ పద్ధతి అనుసరిస్తే మంచిదైతే అది చేద్దామని కూడా చెప్పారు. అట్లాగే KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా ప్రభుత్వ భవనాలు, జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి చాలా భవనాలు ఇంకా అద్దె భవనాల్లో నడుస్తున్నాయి. కాబట్టి వాటన్నిటికీ సొంత భవనాలు నిర్మిస్తే మంచిదని చెప్పాం. ప్రభుత్వ స్థలాలు కూడా కావాల్సినన్ని అక్కడ sub collector office, RDO camp office ఏరియాలో కూడా R&B స్థలాలు ఉన్నాయి. ఎన్ఎస్పి క్వార్టర్స్ కొత్త ఏరియాలో కూడా ఉన్నాయి. అక్కడ సూచించితే ఇది కూడా బాగానే ఉందని చెప్పి వారు అన్నారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పైరవీలు, దుర్మార్గాలు, అక్రమాలు చేయడానికి అతి కొద్ది మంది అధికారులు, ఆ పైరవికారులు, అధికార పార్టీ వాళ్ళు కలిసి ప్రజల ఆస్తులు దోసుకోవడానికి, పైరవీలు చేయడానికి, ప్రజల దగ్గర మోసం చేసి డబ్బులు తీసుకొని వివిధ ప్రభుత్వ పథకాల పేరుతోటి డబ్బులు లాగడానికి చేసి దాని మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. కోట్ల రూపాయలు కాజేసిన దాని మీద కేసులు కూడా అవుతున్నాయి, విచారణలు జరుగుతున్నాయి. ఇటువంటి లేకుండా చేయాలన్న దాని మీద కూడా ఇక అటువంటి జరగనీయం, జరిగితే చర్యలు తీసుకుంటామని కూడా మంత్రి గారు చెప్పారు. ఏదైనా ప్రభుత్వ పాలనలో ఉన్న వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఉంటే అటువంటి స్వభావమే అమలవుతుంది కాబట్టి ఇక్కడ నిజాయితీగా పరిపాలన నిర్వహించడానికి మనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. వారి సహకారంతో మంచిగానే జరుగుతుందని ఆశిద్దాం. అన్నిటికంటే ముఖ్యమైన వాటిలో ఇది కూడా ఒక భాగమే. KHAMMAM నగరంలో రోజుకి వివిధ రకాల పాలు, వివిధ ప్రైవేటు సంస్థల పాలు, ప్రభుత్వ పాలు కూడా సుమారు 70,000 లీటర్లు కొనుగోలు అవుతున్నాయి. దీంట్లో ప్రభుత్వ విజయపాల కేంద్రం రోటరీ నగర్ లో ఉంది. కావాల్సినంత విశాలమైన స్థలం ఉంది. గతంలో ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఉన్నప్పుడు ఆ శీతలీకరణ ఉప కేంద్రాలు ప్రభుత్వానికి చాలా ఉండే, అన్ని మూసుకుంటూ మూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇదొక్కటి ఉంది, దీన్ని కూడా మూసేయాలని చూస్తున్నట్టుగా అనిపిస్తున్నది. దీంట్లో 2017లో ఆ తిరుమల డ్రింకింగ్ అనే వాళ్ళకి టెండర్ ఇస్తే 2 సార్లు వాళ్ళకే టెండర్ పోయింది. అయినా కూడా దాన్ని నిర్వహించనీయకుండా ఆపి అప్పుడున్న ఎండి నిర్మలా ఐఏఎస్, నిర్మలారెడ్డి ఐఏఎస్ దీన్ని తన చేతుల్లోకి తీసుకొని అక్రమార్కులకు కట్టబెట్టి ఇప్పటి వరకు అది అట్లే నడుస్తుంది. ఇవాళ కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, అక్కడ రైతులకు కూడా న్యాయం జరగట్లేదని. కాబట్టి అక్కడ నాణ్యమైన పాలు, అక్కడ ఉన్న మిల్క్ పార్లరు ఇటువంటివి కూడా జగదీష్ అనేవారు కూడా నిన్న HYDARABAD వచ్చి మాకు కావాలన్నారు, వాళ్ళకి ఇయ్యమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు, ఇచ్చేయమని. రెండోది, ఏదైతే ఉమ్మడి KHAMMAM జిల్లాలో టెండర్ ఎవరికైతే పాలకి ఇచ్చారో వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు, జైళ్లు ఇటువంటి వాటికి సప్లై చేసే అవకాశం లేకుండా ఇప్పుడున్న COLLCTR గారు మరి ఎవరితోటి ప్రభావితం అయ్యారో తెలియదు కానీ ఆ సంస్థలన్నిటికీ ప్రైవేట్ సంస్థ సరఫరా చేయాలని ఒక ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు ప్రభుత్వ పాలు కాకుండా ప్రైవేట్ పాలు సప్లై చేస్తున్నారు. దీనివల్ల ప్రజలకు కూడా ఇబ్బంది, ప్రభుత్వానికి కూడా ఉపయోగం లేదు. కాబట్టి మంచిగా అటువంటి చేయాలని ఫిర్యాదు ఇచ్చాం, ఒక దరఖాస్తు ఇచ్చాం. దాన్ని కూడా విన్నపాన్ని ఖచ్చితంగా వెంటనే అమలు చేస్తామని ఎండి గారికి ఎమ్మటే పంపించారు.
తర్వాత పాత బస్టాండ్ ఏదైతుందో ఇంత గత మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు దాన్ని ధ్వంసం చేయాలని చూశారు, చుట్టూ మూసేశారు. మేము లోకాయుక్తలు కూడా ఫిర్యాదు చేశాం, ఇతర ప్రజా సంఘాలు కూడా ఆందోళన చేశాయి. ఏదేమైనా నువ్వు లోకాయుక్తలు వేసిన తర్వాత అది ఇరుకవుతుంది కాబట్టి మూసేసామన్నారు. ఇరుకైనా కూడా తెలిసి లోకల్ బస్టాండ్ నడపమన్న తర్వాత ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దాన్ని డిసెంబర్ 18, 2022న తెరిచారు. ఇప్పుడు బస్సులు మంచిగా నడుస్తున్నాయి. దాని మీద నేను తుమ్మల గారికి తెలియజేసింది ఏమంటే, దాని చుట్టూ త్రిభుజాకారంలో యు ఆకారంలో ఆ షాపులు 5 అంతస్తుల బిల్డింగులు కట్టించి దాంట్లో షాపులు నిరుద్యోగులకి శాశ్వత లీజుకి అతి తక్కువ నెలకి 500 1000 రూపాయలు లీజుకి ఇచ్చి ప్రతి సంవత్సరం 5% పెంచే విధంగా ఇస్తే, లిఫ్టులు పెట్టి చేస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది, ఉపాధి కల్పించినట్టు అవుతుందంటే ఓకే ఖచ్చితంగా చేద్దామని మాటిచ్చారు. అలాగే మాస్టర్ ప్లాన్, KHAMMAM లో రోడ్ల వెడల్పుకి ఎప్పుడో మాస్టర్ ప్లాన్ అయింది, మార్కింగ్ చేశారు కానీ అది మాస్టర్ ప్లాన్ అమలు కాలేదు. రెండోది, 10 నిమిషాలు కనుక గట్టిగా వర్షం వస్తే పాత బస్టాండ్ ఏరియాలో మయూర్ సెంటర్లో నడుములోతు నీళ్ళు ఆగే పరిస్థితి ఉంది. అండర్ డ్రైనేజ్ లేదు. ఇది ఎప్పటి నుంచో ప్రతిపాదన ఉంది. ఇది కార్పొరేషన్ అయిన తర్వాత కూడా అండర్ డ్రైనేజ్ లేదు కాబట్టి దాన్ని చేయమని చెప్తే దాన్ని కూడా ఇది సరైందే, మంచిదే, సకాలంలో చేద్దామని చెప్పారు. తర్వాత లకారం పార్కు, లకారం చెరువు అతర ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ భూముల్ని ఎక్కడెక్కడ KHAMMAM నగరంలో ఆక్రమించారో వాటన్నిటిని సర్వే చేయించి, డొంకలు, వాగులు, ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఆక్రమించారో సర్వే చేయించి, ప్రభుత్వ కాలువలు, ఎన్ఎస్పి కాలువలు సర్వే చేయించమని కోరితే దాన్ని కూడా తీసుకున్నారు, పరిశీలించారు. భూదాన భూమికి సంబంధించి కొత్త కలెక్టరేట్ పక్కనే సర్వే నెంబరు వెలుగుమట్ల సర్వే నెంబర్ 147, 148, 149లో 60 ఎకరాలు 7 గుంటలు ఉంటే 30 ఎకరాల ఆక్రమణకు అప్పటికే గురైందని తెలిసింది. 30 ఎకరాలు 7 గుంటల్లో వేరే స్వచ్ఛంద రాజకీయ పార్టీ వాళ్ళు దాంట్లో గుడిసెలేశారు. దాంట్లో అర్హులు అనర్హులు కూడా ఉన్నారు. దానికి ఎటువంటి సౌకర్యాలు లేవు. కాబట్టి దాన్ని గుర్తించి అక్కడే వాళ్ళకి పర్మనెంట్ గా ఇవ్వాలని, అనర్హులను తొలగించాలని కూడా మేము ఫిర్యాదు విన్నపం చేస్తే ఆయన అన్నది ఏంటంటే, గతంలోనే కొత్త కలెక్టరేట్ అక్కడ కట్టాలనుకున్నప్పుడు అక్కడ పరిస్థితులు నేను చెప్పిన మాట నడిచే పరిస్థితి అప్పుడు లేదు కాబట్టి అక్కడే కొత్త కలెక్టరేట్ కడితే ఇదన్నా 20 ఎకరాలు కానీ అది 30 ఎకరాలు, అది బ్రహ్మాండంగా గాలి వెలుతురు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేది. సరే, ఇప్పుడు ఉన్నంతలో అక్కడ కట్టుకున్న వాళ్ళకి ఏది మేలైతే అది చేద్దామని కూడా చెప్పారు. వాళ్ళందరికీ అక్కడున్న కట్టుకున్న వాళ్ళు పేదవాళ్లే అయితే అర్హత ఉంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి సౌకర్యం కల్పిస్తామని కూడా చెప్పారు. తర్వాత పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతోటి చాలా అక్రమాలు జరిగినాయి. దాని మీద విచారణ జరిపించమంటే పరిశీలిస్తాం, ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. మత్స్యశాఖలో ఇక్కడ చాలా మత్స్యశాఖ సొసైటీలో గ్రామాల్లో 10,000 ఇస్తే మీకు సభ్యత్వం ఇస్తామని చెప్పి సుమారు 10 కోట్ల రూపాయలు తిమింగలాలుగా కాజేశారు. దాంతోపాటు కార్మిక శాఖలో వాళ్ళు కొనిజర్ల మండలంలో ఒకళ్ళు చనిపోకముందే చనిపోయినట్టు సృష్టించి post mortem report, police report, FIR ఇవన్నీ సృష్టించి డబ్బులు కాజేసి చేసిన దాని మీద కూడా ఫిర్యాదు ఇచ్చాను. అది కూడా సీరియస్ గానే తీసుకుందామని చెప్పారు. తర్వాత 2014 సంవత్సరం నుంచి అమలైన ప్రభుత్వ పథకాలన్నిటిలో విచారణ చేయించి ఆ మోసాలు అవినీతి వాటి మీద విచారణ చేయించాలని కూడా ఇంకో ఫిర్యాదు ఇచ్చాం. KHAMMAM నుంచి KHAMMAM నగరంలోనే ఇక్కడ జెడ్పీ ఏరియా నుంచి అల్లీపురం రూట్లో, కొత్తూరు రూట్లో, గొల్లూరు రూట్లో, గొల్లగూడెం రూట్లో పోయేకెళ్ళి అక్కడ వక్ఫ్ భూములు ఉన్నాయి. అక్కడ ఇప్పటికే వివిధ సంస్థలకి లేదా వ్యక్తులకి లేదంటే అవసరాలకి కేటాయించిన పోను మిగతా ఖాళీ స్థలాన్ని ప్రైవేట్ ముస్లింల్లో పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలుగా ఇస్తే శాశ్వతంగా వాళ్ళకు ఉపయోగం జరుగుద్ది. చాలా మంది ఇరుకిళ్లలో ఉంటున్నారని చెప్తే దాన్ని వెంటనే చర్యలు తీసుకుంటామని కూడా ఆమోదించారు. రమణగుట్ట పైన బీఆర్ఎస్ నాయకులు చాలా భూములు ఆక్రమించారు, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకొని ప్రభుత్వ స్వాధీనం చేసుకోమని చెప్పాము. ఇక్కడ ఏంటంటే ఎక్కడైతే ప్రభుత్వ భూములను ఆక్రమించి అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నారో ఆ కొనుక్కున్న పేదవాళ్లు నష్టపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పాం. ఏదైనా కూడా ఇటువంటిది అక్రమార్కులు ఆక్రమించిన దాంట్లో పేదవాళ్ళు బలిగాకూడదు. ఎందుకంటే వాళ్ళు అమ్మితే వీళ్ళు కొనుక్కున్నారు, లేక కొనుక్కున్నారు, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కూడా పోయినాయి కాబట్టి వాళ్ళకే శాశ్వత పట్టాలు ఇచ్చి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ మీద కేసులు పెట్టి డబ్బులు ఆ పేదవాళ్ళకి ఇప్పించాలి, ఆ స్థలాలు వాళ్ళకు ఉంచాలి. అది అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళు మాత్రం ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పాం. అట్లాగే రేషన్ కార్డులు అందరికీ వీలైనంత తొందరగా ఇప్పించి ఈ ప్రభుత్వ పథకాలు రేషన్ కార్డులను బట్టే అన్ని పథకాలు అమలయ్యే పరిస్థితి కాబట్టి రేషన్ కార్డులు తొందరగా ఇప్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మంత్రివర్గంలో చర్చించాలని కూడా చెప్పాం. సమీకృత కలెక్టరేట్ ని అక్కడ కాకుండా కొత్త బస్టాండ్ దగ్గర కడితే బాగుండేది అన్నప్పుడు ఆయన గారు చెప్పింది ఏంటంటే అక్కడ సూటబుల్ గా రవాణా సౌకర్యం ఉండే విధంగా సెట్ చేస్తే అది అక్కడ కుదరలేదు, కన్నా స్థలం ఉంది కానీ అటు కొంత ఇటు కొంత ఉంది కాబట్టి అది ఇబ్బంది అయింది. కానీ అక్కడే 147, 148, 149 సర్వే నెంబర్ల గుట్ట మీద కట్టినట్టయితే బాగుండేది. అది జరిగిందేమో జరిగిపోయింది, ఇప్పుడు మనం ఏం చేయలేము, ఉన్న ఎన్ఎస్పి స్థలాన్ని ప్రభుత్వ అవసరాలకి వాడదాము అని చెప్పి అన్నారు. అట్లాగే జనరల్ ఆసుపత్రి ఇక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీ మంజూరైన తర్వాత జనరల్ ఆసుపత్రి స్థాయి పోయింది, దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని, దాని మీద ఏం ఆలోచనలు చేస్తే మంచిదో చేయండి అంటే చేస్తామన్నారు. దీర్ఘకాలికంగా ఇక్కడే తిష్ట వేసి వివిధ ప్రభుత్వ ఆఫీసుల్లో వాళ్ళ అజమాయిషీ చేస్తూ వాళ్ళ పెత్తనం చేస్తున్న సుదీర్ఘకాలంగా ఇక్కడ ఉంటున్న వాళ్ళని బదిలీ చేయాలన్న దాన్ని కూడా సరేనన్నారు. అట్లాగే ఆ రెవెన్యూ పోలీస్ అధికారులు అతి కొద్ది మంది ఒక వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు ఇష్టారాజ్యంగా కోట్ల కోట్లు సంపాదించారు. వాళ్ళ అక్రమాస్తుల మీద విడివిడిగా ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేపిద్దామని చెప్పారు. దాంట్లో శైలజ, శ్రీధర్ ఇటువంటి వాళ్ళు, ఆంజనేయులు, బోసు ఇటువంటి వాళ్ళు పుల్లుగా సంపాదించారు, అక్రమంగా బినామీ పేర్లతో పెట్టారన్నారు. ఈ వివరాలు ఎవరికైనా తెలిస్తే కూడా ఇస్తే దాని మీద నేను కూడా ఫిర్యాదు చేస్తానని తెలియజేస్తున్నాను. మీడియా సంస్థలకు సంబంధించి ఎలక్ట్రానిక్ అండ్ శాటిలైట్ మీడియాకు సంబంధించి గుర్తింపు కార్డులు ఉన్నాయి. కానీ గుర్తింపు కార్డులు లేని మీడియా చాలా మంది విలేకరులు ఆర్నిశలు కష్టపడి ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా వ్యవహరిస్తున్న వారధిలాగా ఉన్నారు. వాళ్ళని చిన్న చిన్న మినహాయింపులతోటి గుర్తించి సంబంధిత వ్యక్తులకు కూడా ఇళ్ల ప్లాట్లు ఇప్పటికే 23 ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది కాబట్టి ఎన్ఎస్పి స్థలాన్ని అంటే ఊరు బయట అక్కడ ప్లాట్లు అందరికీ కనీసం 120 గజాలకు తగ్గకుండా ఇవ్వాలని కోరితే ఖచ్చితంగా అది చేద్దాం, దానికి రిస్క్ కూడా అక్కర్లేదు, త్వరలోనే చేద్దాం. పొంగులేటి గారితో మాట్లాడి, ఆయన రెవెన్యూ మినిస్టర్ కాబట్టి, ఈయన స్థానిక మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. అట్లాగే స్థానిక సంస్థలకి ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి స్థానిక సంస్థల్లో డబ్బు ప్రభావం లేకుండా ఎవరైతే ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ఉంటారో ఎన్నికలు ఉన్నా లేకపోయినా వాళ్ళకి అవకాశాలు కల్పించి ఎన్నికల డబ్బు ప్రభావం తగ్గించాలని చెప్తే కూడా అవునవును ఇది పెద్ద ప్రమాదంగా మారింది, దీన్ని తగ్గిద్దామని చెప్పారు. 2014 నుంచి కేసులు పెట్టిన విషయం మాట్లాడాము. అట్లాగే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినది ఏంటంటే జీవో నెంబర్ 58, 59, 31 12/2014న విడుదలైన జీవో నెంబర్ని మళ్ళీ తర్వాత 2020లో కూడా కొనసాగించారు. దానివల్ల అధికార పార్టీ వాళ్ళు చాలా మంది అక్రమ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. KHAMMAM లోనే అది 54, 53వ డివిజన్ కార్పొరేటర్, 53వ డివిజన్ కార్పొరేటర్ శ్రీవిద్య అనే వారు, పాడాల శ్రీవిద్య అనే వారు దాన్ని ఆక్రమించిన దాని మీద COLLCTAR గారు గుర్తించి దాన్ని తొలి సంతకంతో దాన్ని కూల్చేశారు, ఫెన్సింగ్ వేశారు. సంతోషం. ఇట్లా చాలా చేయాలని నా ముందే వెంటనే COLLCTAR గారికి చెప్పి KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న అక్రమ భూముల ఆక్రమణని, ప్రభుత్వ భూముల ఆక్రమణ మీద గుర్తించి వెంటనే తగు చర్యలు తీసుకొని రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఆదేశించారు. ప్రధానంగా ఈ విషయాలని చర్చించడంతో పాటు ఇంకా కొన్ని ప్రైవేటు వాళ్ళ వ్యక్తుల సమస్యలు కూడా చాలా కీలకమైనవి, న్యాయమైనవి ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాలని చెప్పాం. దీన్ని ఈ విధంగా ప్రజా సమస్యల్ని నిన్న చెప్పడానికి దాదాపు నాతోటి 25 నిమిషాల పాటు సమయం ఇచ్చి మాట్లాడి, ఓకే మంచి పని చేశావు, ఎన్నికల్లో కూడా ప్రజల్ని చైతన్యం చేశావు, కాబట్టి నీ పద్ధతిని చాలా జాగ్రత్తలు తీసుకొని కొనసాగించమని నాకు సూచనలు సలహాలు ఇచ్చారు. వారి సూచనల్ని తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన, గౌరవనీయ మంత్రులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఖచ్చితంగా నిరంతరం ప్రజల కోసం ఆర్నిశలు కష్టపడి నా వంతు సాధారణ పౌరుడిగా నా ధర్మాన్ని, విద్యుత ధర్మాన్ని నెరవేరుస్తున్నానని ఈ వీడియో చూసిన వారంతా ఎక్కువ మందికి షేర్ చేసి ఇంకా ఏ సమస్యలున్నా తీసుకురావాలి. అదే సందర్భంలో సమస్యలు అంటున్నాం కాబట్టి ప్రైవేటు వ్యక్తుల మధ్య ఉన్న సమస్యలు నేను అంతగా పట్టించుకోను. ఒకవేళ పట్టించుకోవాల్సి వస్తే కూడా అది వాళ్ళ సమస్య ఏంటో మా యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు మాత్రమే ప్రజెంట్ చేసే విధంగా దాని మీద మేము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని కూడా అనుకున్నాము. ఎందుకంటే కావాలని కూడా చిల్లర తగాదాలను తీసుకొచ్చే విధంగా ఉండకూడదనేది అనుకున్నాము. ప్రభుత్వానికి సంబంధించి అధికారులు నిర్లక్ష్యంగా, పక్షపాతంగా, బాధ్యతారహితంగా వ్యవహరిస్తే దాని మీద ప్రధాన ప్రాధాన్యత ఇద్దామనుకున్నాము. కాబట్టి మీ సూచనలు సలహాలు కూడా చూసిన వాళ్ళంతా, ప్రజల మేలు కోరే వాళ్ళంతా కూడా సూచనలు, సలహాలు, విమర్శలు చేయవలసిందిగా కోరుతూ సెలవు. నమస్తే.